ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలను తాను సూటిగా ప్రశ్నిస్తున్నానని, రిజర్వేషన్లపై మీ పార్టీ ఆలోచన ఏమిటో చెప్పండి అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. రిజర్వేషన్లను రద్దు చేయాలన్నదే ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతమని, దానిని అమలు చేయడానికి బీజేపీ ప్రయత్నిస్తుందన్నారు.
వాళ్ళ లక్ష్యం ఒక్కటే, 1925లో మొదలైన ఆర్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలలో వాళ్ళకు కొన్ని గోల్స్ పెట్టుకొని బయలుదేరారు. ఒకటి, ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని, రెండు, రిజర్వేషన్లను తొలగించాలని, ఇట్లాంటి చాలా ప్రాధాన్యతతో కూడుకున్న అంశాలు ఉన్నాయి. మిగతా 370 ఆర్టికల్ కానీ, త్రిబుల్ తలాక్ కానీ, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, ఇవన్నీ ఆర్ఎస్ఎస్ యొక్క విధానాలు. వాటన్నిటినీ మోడీ గారు, అమిత్ షా గారు పూర్తి చేసిండ్రు 17వ లోక్సభలో. ఇప్పుడు 18వ లోక్సభలో 2025 రాబోతుంది కాబట్టి రిజర్వేషన్లను రద్దు చేయడానికి ప్రణాళికబద్ధంగా పకడ్బందీగా ఈరోజు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. ఈ విషయాలను నేను ప్రస్తావించిన ఎంబడే నా మీద కేసు పెట్టి ఎవరో సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బాధ్యుని చేసి, ఫిర్యాదుదారులు ఎవరు? భారతీయ జనతా పార్టీకి ఢిల్లీలో శాఖ ఉంది, తెలంగాణలో శాఖ ఉంది, భారతదేశం అంతుంది, ఇతర దేశాలలో కూడా వాళ్ళకి సభ్యులు ఉన్నారంటారు. వాళ్ళు ఎవరు చేయలే. నా మీద ఫిర్యాదు చేసింది MHA, ministry of home affairs, government of India. ఒక పార్టీ నాయకుడి మీద, ఒక ముఖ్యమంత్రి మీద ఫిర్యాదు చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి ఆగమేఘాల మీద దేశ భద్రతకి ఏదో ముప్పు వచ్చినట్టు, దేశ స్వాతంత్రమే కోల్పోతున్నట్టు ఇప్పటికిప్పుడు వచ్చి నువ్వు రావాలని, ఇవాళ మా తరఫున మాకు సంబంధమే లేదని పోలీస్ స్టేషన్లో మా అడ్వకేట్ చేయడానికి పోతే, మా మహిళా అడ్వకేట్ పోతే హార్ష్గా బిహేవ్ చేసారు.
పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్పై కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంది. 48 గంటల పాటు కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా నిషేధం విధించింది. 1వ తేదీ రాత్రి 8 గంటల నుంచి ఎలాంటి సభలు, ర్యాలీలు, ఇంటర్వ్యూల్లో పాల్గొనవద్దని ఈసీ ఆదేశించింది. congress నేతల ఫిర్యాదు మేరకు ఈసీ కేసీఆర్పై చర్య తీసుకుంది. తెలంగాణలో పోలింగ్కు మరో 12 రోజుల సమయం మాత్రం ఉన్న వేళ కేంద్రం ఎన్నికల కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పోలింగ్ సమయాన్ని పెంచుతున్నట్లు తాజాగా ఈసీ ప్రకటించింది. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నట్లు పేర్కొంది. ఈసీ షెడ్యూల్ ప్రకారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగాల్సి ఉంది. అయితే రాష్ట్రంలో ఎండలు దంచికొట్టడంతో పోలింగ్ శాతంపై ప్రభావం చూపుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని పోలింగ్ శాతం పెంచాలని ఈసీకి విజ్ఞప్తి వచ్చింది. అదేవిధంగా రాష్ట్రం నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు పోలింగ్ సమయాన్ని పెంచుతున్నట్లు ఈసీ తాజాగా ప్రకటించింది.
ప్రపంచంలో గాడిదలు గుడ్లు పెట్టవు, కానీ సీఎం రేవంత్ రెడ్డి గాడిదలతో కూడా గుడ్డు పెట్టించి 5 నెలల కాలంలో నేను మీకు ఇచ్చేది ఇదే అంటూ వాటితో ప్రజల మధ్య తిరగాల్సిన పరిస్థితికి దిగజారిపోయాడని బీజేపీ ఎంపీ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీలను గాలికి వదిలేసి నిన్నటి వరకు రాజ్యాంగం అని తిరిగి మళ్లీ వీడియోలు మార్ఫింగ్ చేయించి ఇవాళ గాడిద గుడ్డు నెత్తికేసి కొట్టుకున్నాడని ఎద్దేవా చేశారు. గుజరాత్ పెత్తనానికి తెలంగాణ పౌరుషానికి పోటీ అంటున్నాడని, తెలంగాణ ఉద్యమంలో ఏనాడైనా పాల్గొన్నాడా అని ప్రశ్నించారు. గుజరాత్ నుండి రావాల్సిన అవసరం లేదని, congress పార్టీ అవినీతికి మీ ఇటలీ పౌరుషాన్ని ఎదుర్కొనడానికి తెలంగాణ బీజేపీ పౌరుషం సరిపోతుందని తెలిపారు. congress పార్టీది ఇటలీ డిఎన్ఏ అని, ఐఎన్సీ అంటేనే ఇటలీ నేషనల్ congress అని, మళ్ళీ బీజేపీ అంటే బ్రిటిష్ నేషనల్ పార్టీ అని కారు కూతలు కూస్తున్నాడని మండిపడ్డారు.
పరిస్థితి ప్రజల దృష్టిలో మరింత దిగజారిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తాను. ఆయన అపరిపక్వంగా, అహంకారపూరితంగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. నిన్న అకస్మాత్తుగా ఏమైందో చెప్పదు కానీ ఏ రకంగా గాడిద గుడ్డు పుట్టించాడో తెలియదు. నాకు తెలిసినంత వరకు ఈ భూప్రపంచంలో గాడిదలు గుడ్లు పెట్టవు, కానీ ముఖ్యమంత్రి గారు గాడిదలు కూడా గుడ్లు పుట్టిస్తున్నాడు. గాడిదలకు కూడా గుడ్లు పుట్టించి ఆ గుడ్లను నెత్తిలో పెట్టుకొని ఎలక్షన్స్లో ప్రజల మధ్య తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఒకటే చెప్తున్నాడు, గాడిద గుడ్లు తలపైన పెట్టుకుని 5 నెలల పాలనలో నేను మీకు ఇచ్చేది ఇదే, ఇంకేమీ లేదు, ఈ గాడిద గుడ్డు తప్ప అని ప్రజలకు వివరిస్తున్నాడు. ఆ స్థాయికి దిగజారిండు. గాడిద గుడ్డు తప్ప ఈరోజు తెలంగాణ ప్రజలకు ఎన్నికల ముందు ఏం చెప్పాల్సిందేమీ లేదు. నిన్న మొన్న రాజ్యాంగం అన్నాడు, నిన్న సాయంకాలం నుంచి గాడిద గుడ్డు పెట్టుకొని ఊరేగుతున్నాడు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి. ఏదైనా ఒక ప్రభుత్వము ఏ ఎన్నికలకు ముందు వెళ్ళినప్పుడు కూడా మా ట్రాక్ రికార్డ్ ఇది, మేము ఇప్పుడు చేస్తున్నాము, మేము ఇచ్చినటువంటి హామీలు ఇవి, మేము అమలు చేశాము అని ప్రజల ముందుకెళ్ళాలి. కానీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు గాలికి వదిలేశాడు. దాన్ని అందులో ఒక గ్యారంటీ మే 15, ఏం 15 అన్నాడు ఆయన, ఆగస్టు 15 అన్నాడు, ఆగస్టు 15 అన్నాడు.
మిత్రులకు నమస్కారం.
మిగతా గ్యారంటీల గురించి మాట్లాడడం లేదు.
అదేవిధంగా
మరి ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతున్నది. congress పార్టీ పట్ల ప్రజలలో వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. congress పార్టీ వస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపలేకపోతుంది. Telangana లో కూడా congress పార్టీ భూమి కదిలిపోతూ ఉంది. కాబట్టి ఈరోజు
మిత్రులకు నమస్కారం.
ఏదో పొడి చేస్తాను, పార్లమెంట్ ఎన్నికల్లో 14 సీట్లు గెలుస్తానని
అదేవిధంగా.
PCC labour cell chairman.
మరి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి
మిత్రులకు నమస్కారం.
ఈరోజు తన కాళ్ళ కింద తాను భూమి కదులుతూ ఉంటే
అదేవిధంగా
ప్రధానమంత్రి
ఏమి చేయాలో ఏమి మాట్లాడాలో
106 అయిన
అర్థం కాని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ప్రతిరోజు ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు.
నమస్కారం.
గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది.
మొన్న రాజ్యాంగం అన్నాడు, ఆ తర్వాత ఒక హోంమంత్రి వీడియో మార్ఫింగ్ చేయించిండు.
PCC labour cell chairman.
తన Congress party అధ్యక్షుడుగా congress పార్టీ అఫీషియల్ Twitter లో మార్ఫింగ్ వీడియో పెట్టాడు. ఈయన ఏదైతే మాట్లాడాడో అదే మార్ఫింగ్ వీడియో పెట్టాడు. మళ్ళీ గుజరాత్ పౌరుషం అంటాడు, Telangana పౌరుషం, గుజరాత్ పౌరుషం. మళ్ళీ ఈరోజు వచ్చి గాడిద గుడ్లు పెట్టుకొని ఊరేగుతున్నాడు. నాకు తెలిసినంత వరకు గాడిద గుడ్లు ఎక్కడుంటాయో ఎట్లుంటాయో తెలియదు, ఒక రేవంత్ రెడ్డికే బాగా తెలిసినట్టుంది గాడిద గుడ్లు.
లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. కాసేపట్లో congress పార్టీలో చేరనున్నారు ఇంద్రకరణ్ రెడ్డి. కాగా ఆయన దీప్దాస్ మున్షి ఆధ్వర్యంలో congress పార్టీలో చేరారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన బీఆర్ఎస్ను వీడుతున్నట్లు పలుమార్లు వార్తలు రాగా ఎట్టకేలకు బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా తాను బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా లేఖను ఇంద్రకరణ్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు పంపారు. గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న ఆయన తాజాగా రాజీనామా చేయడంతో ఇంద్రకరణ్ రెడ్డి ప్లేస్లో మరొకరికి బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. శంకరపల్లి మండల కేంద్రంలో మున్సిపాలిటీ congress పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి హాజరయ్యారు. congress పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని, పార్లమెంట్ ఎన్నికల గెలుపుతో ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటుందని ఈ సందర్భంగా గడ్డం రంజిత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈసారి జరగబోయే ఎన్నికల్లో Telangana రాష్ట్రంలో మాదిరిగానే దేశవ్యాప్తంగా congress విజయకేతను ఎగరేస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
చూస్తుండ్రు. మనం కూడా అందరం కలిసికట్టుగా పోతే రాబోయే రోజుల్లో మన సంక్షేమానికి పెద్దపీట వేసే congress పార్టీతో ఉందామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున నాయకులు వచ్చిండ్రు. ఈ నాయకులు మా దాంట్లో జాయిన్ అవ్వడమే నిదర్శనం. రాబోయే ఎలక్షన్ చాలా బాగుండబోతుంది. congress పార్టీ ఎంపీలు ఎక్కడే కాంటాక్ట్ చేసినా, ఎందుకంటే గత 1 మంత్ నుండి చూస్తున్నా, నెల రోజుల నుండి ఇంతమంది జాయినింగ్స్ అవుతుంటే, జాయినింగ్స్ అవ్వడం అంటే ఊరికి మనం పోయి స్వచ్ఛందంగా వచ్చడం చాలా చాలా సంతోషం. ఇక రాబోయే ఎలక్షన్ ఇంకా 13 రోజులు ఉంది. వీళ్ళందరూ రావడము, ప్రతి గడపకి వెళ్తాం, గడపకి వెళ్ళి మేము చేసిన గ్యారంటీలు ఎట్లా అమలు చేస్తున్నామో చెప్తాం, రుణమాఫీ గురించి మాట్లాడతాం, గ్యాస్ సిలిండర్ గురించి మాట్లాడతాం, 200 యూనిట్ల కరెంటు గురించి మాట్లాడతాం. వాళ్ళు చెప్పడం ప్రతి ఇంటికి 3-3 సార్లు పోబోతున్న మా congress కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేస్తారని బలంగా నమ్ముతూ రాబోయే రోజులు అందరు హస్తం గుర్తు ఓటేస్తారని నమ్ముతూ 13 తారీఖున అందరూ బయటికి రావాలి, పెద్ద ఎత్తున బయటికి రావాలి, వచ్చి congress పార్టీ అభ్యర్థిగా మీ రంజిత్ రెడ్డికి హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ ద్వారా అందరి ద్వారా మనవి చేసుకుంటున్నాం. జై congress.
పత్రికా మిత్రులకు ఉల్టా నేను అడుగుతా, ఎట్లుంది స్పందన అని మీరు అడిగే ముందే స్పందన చూసి నా దగ్గరికి రావడం చాలా చాలా సంతోషం. ఈరోజు శంకర్పల్లిలో పర్వేద నుండి, ప్రొద్దుటూరు నుండి, మిర్జాగూడ నుండి, కొత్తపల్లి నుండి, శంకర్పల్లి ప్రాపర్ నుండి, షేర్గూడ నుండి, ఆలంఖాన్గూడ నుండి, ప్రతి గ్రామం రావులపల్లి నుండి, ఇన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున congress కుటుంబంలో జాయిన్ అవుతాం మేము స్వచ్ఛందంగా అని చెప్పి చాలామంది వివిధ పార్టీల నుండి మా పార్టీలు జాయిన్ అయ్యడం అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. వాళ్ళను ఇవాళ congress
మెదక్ లోక్సభ నియోజకవర్గం బీఆర్ఎస్ అభ్యర్థిపై బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తుందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు తప్పుడు మాటలు మానుకోవాలని హితవు పలికారు. సిద్దిపేటలో వెంకట్రామిరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంకట్రామిరెడ్డికి ప్రజలు అడుగడుగునా నీరాజనం పలుకుతున్నారన్నారు. బీఆర్ఎస్పై బీజేపీ గ్లోబల్స్ ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. గతంలో దుబ్బాక నుంచి నకిలీ వీడియోలు చేసి వదిలారని ఆరోపించారు. బీజేపీ అబద్ధాలు విని వీడియోలు చూసి ప్రజలు మోసపోద్దన్నారు. ప్రజలకు సేవ చేసేందుకే వెంకట్రామిరెడ్డి రాజకీయాల్లోకి వచ్చారన్నారు. ఆయన మచ్చలేని మనిషి అన్నారు. అంతకుముందు ఉప ఎన్నికల్లో బీజేపీ తప్పుడు ప్రచారం చేసి గెలిచిందని విమర్శించారు.
పార్టీ వాళ్ళు ఇంకొన్ని ఫేక్ వీడియోలు, ఇంకొన్ని అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేస్తారు. వాళ్ళు ఓడిపోతున్నామని అర్థమైంది. ఫ్రస్ట్రేషన్తో ఏంటంటే కొన్ని అబద్ధాలను, ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో ఇచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. మెదక్ పార్లమెంట్ ప్రజలకు ఈ సందర్భంగా నేను ఇప్పుడే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ వీడియోలను నమ్మకండి, ఫేక్ వార్తలను నమ్మకండి. ఎందుకంటే వీళ్ళు 2-3 రోజులు ఓట్లున్నాయనగా అబద్ధాలను, కొన్ని ఫేక్ వీడియోలను మీ ఫోన్లకు పంపించి అది నిజమని నమ్మించి లబ్ధి పొందాలనే కుట్ర ఇవాళ బీజేపీ నాయకులు చేస్తా ఉన్నారు. గతంలో చేసిన చరిత్ర వాళ్ళకు ఉంది. దుబ్బాక ఉప ఎన్నికల్లో అట్లనే చేసిండ్రు. ఇప్పుడు కూడా అట్లాంటి తప్పుడు వీడియోలను సోషల్ మీడియాలో ప్రచారం చేసి అబద్ధాలను చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తారు. ఈ ఫేక్ వీడియోలను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారాన్ని, వెంకట్రామరెడ్డి గారి మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మొద్దని, అందులో ఎంత మాత్రం నిజం లేదని, దాని మీద ఎన్నికల కమిషన్ కు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫిర్యాదు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఒక అభ్యర్థి మీద అబద్ధాలు ప్రచారం చేసి లబ్ధి పొందడం కరెక్ట్ కాదు. అందువల్ల ఆయన మీద రేపు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ కు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అసలు ఆయన మీద ఎలాంటి మచ్చలేనటువంటి మనిషి మీద బురద జల్లడం ద్వారా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు విశ్వసించొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్మిక కర్షక చట్టాలను కాలరాస్తున్న మోదీ ప్రభుత్వాన్ని సాగనంపే వరకు వ్యవసాయ కార్మిక రైతాంగ ఉద్యమాలను దేశవ్యాప్తంగా ఉధృతం చేస్తామని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బి వెంకటేష్, Telangana రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ అన్నారు. Telangana రైతు వ్యవసాయ కార్మిక సంఘాల రాష్ట్ర కార్యాలయాల్లో మేడే సందర్భంగా పతాకావిష్కరణ చేశారు. మోదీ ఈ 10 ఏండ్ల పాలనలో కనీస మద్దతు ధరల చట్టాన్ని తీసుకొస్తారని హామీ ఇచ్చి మోసం చేశారని వారన్నారు. వ్యవసాయ కార్మికులకు కనీస వేతనాల అమలుకు ఎలాంటి చర్యలు చేపట్టలేదని చెప్పారు. గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నిధులను కోత విధించారని, పనిని ఎత్తివేసి కుట్ర చేస్తున్నారని అన్నారు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమాలను సంయుక్త కిసాన్ మోర్చా ఐక్యంగా నిర్వహిస్తున్నాయని చెప్పారు. పెరుగుతున్న ధరలను కంట్రోల్ చేయడంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని అన్నారు.
క్రితం 1886లో చికాగో నగరంలో జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం, ఆ పోరాటం ద్వారానే 8 గంటల పనిదినాన్ని సాధించుకోవడం జరిగింది. దాన్ని తుంగలో దొక్కే దానికోసం ఈ 10 సంవత్సరాల కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. 29 కార్మిక చట్టాలని కాలరాసి 4 కార్మిక కోడ్లుగా తీసుకొని వచ్చింది. 12 గంటలు పనిచేసుకునేటువంటి అవకాశాన్ని పెట్టుబడిదారులకు ఇచ్చింది ప్రభుత్వం. దాంతోపాటు రైతులు, వ్యవసాయ కూలీలు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు, చట్టాలు ఏవైతున్నాయో వాటిని ఈ కాలంలో తుంగలో దొక్కింది. ముఖ్యంగా కనీస మద్దతు ధరల చట్టం కోసం జరిగినటువంటి పోరాటంలో 750 మంది ప్రాణాలు బలిదానం చేశారు ఈ కాలంలో. దాన్ని చట్టం చేయకుండా, మద్దతు ధరలు అమలు చేయకుండా కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని అప్పజెప్పే దానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరోవైపు వామపక్షాల బలమున్నటువంటి సందర్భంలో ఈ గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి ఉపాధిని గ్యారంటీ చేస్తూ వచ్చినటువంటి చట్టం ఏదైతుందో, ఉపాధి హామీ పథకం ఏదైతుందో దాన్ని నీరుగార్చే దానికోసం ఈ కాలంలో కేంద్ర ప్రభుత్వం పూనుకుంది, దానికి నిధుల్ని తగ్గించేసింది. అందుకని ఈరోజు రైతాంగము, కార్మికులు, వ్యవసాయ కూలీలు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు కూడా నిలబడేటువంటి అవకాశం లేదు. ఆ దిశగా మేడే స్ఫూర్తితో పోరాటాలకు సన్నద్ధం అవుదామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చిట్యాల పట్టణంలో congress పార్టీ రోడ్ షోలో మునుగోడు ఎమ్మెల్యే భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో శాసన మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్ రావు, యువ నాయకులు గుత్తా అమిత్ రెడ్డి, సీనియర్ నాయకులు దుబ్క నరసింహారెడ్డి, గుత్తా జితేందర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి చిన్న వెంకటరెడ్డి, సీనియర్ నాయకులు లక్ష్మీ నర్స్, నియోజకవర్గం కోఆర్డినేటర్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదు. మీరందరూ తమ్ముణ్ణి ఆశీర్వదించండి.
మీరందరూ తమ్ముడిని ఆశీర్వదించండి, తమ్ముడిని గెలిపియండి. అనిల్ రెడ్డికి తోడుగా, కిరణ్ కుమార్ రెడ్డి తోడుగా నేనుంటా మీకోసం. ఈ ప్రాంత సమస్యలు తెలుసు, ఈ కాలువలు తెలుసు, రైతుల సమస్యలు తెలుసు, ఈ పేదల సమస్యలు తెలుసు. కొత్త రేషన్ కార్డు కావాలి, కొత్త పెన్షన్ కావాలి, ఇల్లు లేని ఇల్లు కావాలి, నా తమ్ములకు ఉద్యోగాలు కావాలి. ఈ రైతులకు సాయం చేసి రైతులను కాపాడే పార్టీ కూడా congress పార్టీ. మీకోసం మేము పనిచేస్తాం, మీకోసం ఎంత దూరమైన పోతాం, ఎంత త్యాగమైన చేస్తాం, ఎంత పోరాటమైన చేస్తాం. ఎక్కడ కూడా రాజీపడే ప్రసక్తి లేదు. ఇది congress పార్టీ, పేదల పార్టీ. ఇప్పుడు పేదోళ్ళ రాజ్యం వచ్చింది. పేదోళ్ళ రాజ్యం వచ్చిన congress పార్టీ నిలబడాలంటే, 5 ఏళ్ళు గట్టిగా పనిచేయాలంటే మన పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి మీరు గెలిపించాలి. తమ్ముడు గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా? మీరు గెలిపిస్తే తమ్ముడు పార్లమెంట్ లో ఉండి అనిల్ కుమార్ రెడ్డికి తోడుగా ఉంటాడు, కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తాడు. త్రిబుల్ ఆర్కు కానీ 4 లేన్ చేయాలన్నా వద్దా? ఈ రోడ్డు చేయాలన్నా చేయాలి కదా. ఏ డెవలప్మెంట్ కావాలన్నా, కేంద్ర ప్రభుత్వం నిధులు కావాలన్నా మన పార్లమెంట్ సభ్యుడు ఉంటే మనకు అర్థమవుతుంది, అవునా కాదా? ఇక బీఆర్ఎస్ బీజేపీ ఉన్నదా మన దగ్గర? ఎక్కడ బీజేపీ? బూర నర్సయ్య అనవసరంగా డాక్టర్ మంచోడే పాపం కానీ ఎందుకు తిరుగుతున్నాడు? బూర నర్సయ్య గెలుస్తాడా? గెలుస్తాడు. మొత్తం 7 అసెంబ్లీలో కలిస్తే 72,000 ఓట్లు వచ్చినాయి. మనకెన్ని వచ్చాయి? 7 లక్షల ఓట్లు వచ్చినాయి, 8 లక్షల ఓట్లు వచ్చినాయి. 8 లక్షలు ఒక్కొక్కరికి 50,000, 40,000, 60,000, 70,000 మెజార్టీ. ఎట్లా గెలుస్తాడు? రాముని పేరు మీద, దేవుని పేరు మీద ఓట్లు అడగవు, కులం పేరు మీద, మతం పేరు మీద ఓట్లు పడవు. మా కులం ఏం కులం? మానవత్వమే మా కులం. మేము కులానికి ఓటేయం, మానవత్వానికి వేస్తాం. మంచి మనసున్నోళ్లకు, సేవ చేసేవాళ్లకు, పేదల కోసం పనిచేసే వాళ్ళకు ఓటేస్తాం. కానీ మన congress పార్టీ మా కులం అని చెప్పి వేరే వాళ్ళకు ఓటేస్తారా? వేస్తారా? ఈ congress పార్టీ ద్వారా ఈ పేదలకు న్యాయం జరుగుతుంది, అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి సోదరులారా, మీ అందరికి కూడా రెండు చేతులు జోడించి చెప్తున్నా, వలిగొండ మండలంలో ఇవాళ ర్యాలీ చూసినాక నేను అనుకున్న మునుగోడులో మెజార్టీ బాగా వస్తుంది అనుకున్నా. మిమ్మల్ని చూస్తే నాకు మీకే పోటీ పడుతుంది. పోటీ మరి.
అధికారంలో లేం. ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉండి మీ అందరిని ఇబ్బందులు పెడితేనే మీరు 68,000 ఇచ్చారు. ఇవాళ మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు పైన, ఇవాళ మీకు మా రాజన్ నుండు, ఇవాళ మాకు వీరేశం నుండు, ఇవాళ మీకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నుండు. ఇక మీకు ఎవరి భయం? ఇంతకంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి ఈ గడ్డ మీద హైయెస్ట్ మెజార్టీ ఇప్పుడే మా నేతి విద్యాసాగర్ అన్న చెప్పిండు. ఈ ఏడు నియోజకవర్గాలల్లా మన పార్లమెంట్ల అత్యధిక మెజార్టీ తోటి నకిరేకల్ నియోజకవర్గం తీసుకురావాలని మా దుబ్బాక నరసన్న ఏమన్నాడు, తెస్తారు కానీ అత్యధిక నిధులు కూడా ఇవ్వాలని అన్నాడు.
సో రెండింటికి మీరు మెజార్టీ ఇస్తే మీ అందరికి తెలుసు, మా అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ లెక్క కాదు. కేసీఆర్ ని కలవాలంటే ఇంతకు ముందు ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు అసలు రెండేళ్లకు కూడా దొరికేటోడు కాదు. అదే మా వీరేశన్న తలుచుకుంటే పొద్దున 8 గంటల పోయి ఛాయ తాగుతాడు. ఆడ ఈడ మీ కష్టాలన్నీ పోయి చెప్పుకోగలుగుతాడు. మా రేవంత్ అన్న మొన్న మా పార్లమెంట్ సమావేశం నా టికెట్ డిక్లేర్ అయినాక రేవంత్ అన్న అడిగిండు, పార్లమెంట్ లో మనం ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి నాకు భోజనం చేద్దాం.
Telangana లోక్సభ ఎన్నికల్లో మొత్తం 525 మంది పోటీలో ఉన్నట్లుగా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను ఆయన వెల్లడించారు.
సికింద్రాబాద్లో అత్యధికంగా 45 మంది, ఆదిలాబాద్లో అత్యల్పంగా 12 మంది పోటీ చేస్తున్నారని తెలిపారు. 285 మంది స్వాతంత్రులు అభ్యర్థుల బరిలో ఉన్నట్లు వివరించారు. అభ్యర్థుల సంఖ్య దృష్టి 7 స్థానాల్లో 3 ఈవీఎంలు, 9 స్థానాల్లో 2 ఈవీఎంలు ఉపయోగించుకున్నట్లు తెలిపారు. శుక్రవారం నుంచి హోమ్ ఓటింగ్గా ప్రారంభం కానుందన్నారు. హైదరాబాద్ నగరంలో 3986 పోలింగ్ కేంద్రాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఎంప్లాయీస్ ఆన్ డ్యూటీ అంటే ఎలక్షన్ డ్యూటీ వాళ్ళు 2,45,586 ఇప్పుడు వరకు అప్లై చేశారు మాకు. And that date for application is already over, so అందుకని ఇంతే ఉంటాయి. అందులో ఒక 12,000 వరకు ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ తీసుకొని సేమ్ కాన్స్టిట్యుయెన్సీలో చేస్తారు. మిగతా వాళ్ళు వేరే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు అబౌట్ 2,33,000 ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో పోయి చేస్తారు. దీంట్లో తేడా అంటే ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో వాళ్ళు పోయి ఆ ఎన్వలప్స్ ఉంటాయి, దాంట్లో ఓటు వేసి చేస్తారు, అది 8th వరకు ఉంటాయి. ఈడీసీ వాళ్ళు యాక్చువల్గా on the day of poll itself any polling స్టేషన్లో పోయి ఆ ఈడీసీ సర్టిఫికేట్ చూపించి అక్కడ ఓట్ చేయవచ్చు. Now coming to the home voting numbers, 24,974 people had applied. ఇందులో 10,362 సీనియర్ సిటిజన్స్కి అప్రూవ్ చేసి వాళ్ళకి హోమ్ ఓటింగ్ కోసం అప్రూవ్ చేయడం జరిగింది కన్సర్న్ ఆర్ఓస్ ద్వారా. పీడబ్ల్యూడీస్కి 11,032 32 11032 మందికి అప్రూవ్ చేయడం జరిగింది. ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి 1,854 అప్రూవ్ చేయడం జరిగింది. ఇది total 23,248 out of 24,974 who had applied. These many have been approved. Rest were not approved because of various reasons.
దీనికోసము 885 రూట్స్ చేసి ఈ టీమ్స్ మోర్ దెన్ 800 టీమ్స్ తిరుగుతాయి. అందుకనే నేను మీ ద్వారా అందరూ ఎవరు హోమ్ ఓటింగ్ కోసం అప్లై చేశారు వాళ్ళకు మళ్ళీ ఒకసారి కోరేది ఏంటంటే, please be available in your homes so that when the team comes you can vote. Because once you have given application for voting from home, you will not be permitted to vote at the polling station. మళ్ళీ పోలింగ్ స్టేషన్లో వచ్చి ఓట్ చేయడానికి ఉండదు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం 6వ వార్డులో బీఆర్ఎస్ ప్రచారానికి జనం ఘనస్వాగతం పలికారు. బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్తో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత క్యాంపెయిన్ చేశారు.
ఆనందనగర్, భవానీనగర్, లక్ష్మీ కాలనీలో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో కారు గుర్తు ఓటు వేసి గెలిపించాలని నివేదిత కోరారు. ఒకే ఏడాదిలో తండ్రిని, చెల్లిని కోల్పోయిన తనకు అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జనమంతా నివేదితకు సంపూర్ణ మద్దతు పలికారు.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో Secunderabad parliament seat Congress party గెలుచుకోవడం ఖాయమని సికింద్రాబాద్ పార్లమెంట్ congress పార్టీ అభ్యర్థి దానా నాగేందర్ అన్నారు. ఈ సందర్భంగా సికింద్రాబాద్లోని అడ్డగుట్ట డివిజన్లో నగర deputy mayor Motha Srilatha Shobhan Reddy, Secunderabad Congress party incharge Adam Santosh కుమార్తో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఘనంగా స్వాగతం పలుకుతున్నారని అన్నారు. 10 సంవత్సరాలు కేంద్రంలో బీజేపీ పార్టీ ప్రజలకు చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందని మండిపడ్డారు. పార్లమెంటు ఎన్నికల్లో congress పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
చేతి గుర్తుకేయాలమ్మా. అమ్మా చేతి గుర్తు కొట్టేయాలి, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది భారతదేశం. Thank you. చేతి గుర్తు అమ్మా.
కొత్తపేట డివిజన్ ప్రజానివాస్ ఫేజ్ 2లో నిన్న విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు స్థానిక కార్పొరేటర్ నాయకుడి పవన్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులు వనం హాసిని 10 పాయింట్స్, లోకేష్ కుమార్ 9.8, సమిత 9.8, లాహరిక 8.7 పాయింట్స్ సాధించిన సందర్భంగా వారిని శాలువాలతో సత్కరించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం మంచి మార్కులు సాధించారని, ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని తెలిపారు.
తెలంగాణలో సంచలనం రేపిన దిశ ఎన్కౌంటర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుపై సిర్పూర్కర్ కమిషన్ ఇచ్చిన నివేదికపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. దిశ ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించడంతో ఈ కేసును విచారించేందుకు ప్రభుత్వం సిర్పూర్కర్ కమిషన్ను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసుపై విచారణ చేసిన సిర్పూర్కర్ కమిషన్ ఎన్కౌంటర్ బూటకమంటూ నివేదికను సమర్పించారు. సిర్పూర్కర్ కమిటీ ఇచ్చిన నివేదికపై పలువురు అధికారులు తెలంగాణ హైకోర్టు సింగిల్ బెంచ్ను ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన న్యాయస్థానం తాజా సిర్పూర్కర్ కమిటీ నివేదికపై స్టే విధించింది. ఇక దిశ అనే యువతిపై నలుగురు యువకులు అత్యాచారం చేసి హత్య చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులోని నిందితులను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. యూనివర్సిటీ ఇచ్చిన సెలవుల సర్క్యులర్తో గత 2 రోజులుగా పోటాపోటీగా ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. రేవంత్ రెడ్డి గత ఏడాది యూనివర్సిటీ ఇచ్చిన సర్క్యులర్ని ఎడిట్ చేసి రాజకీయం చేస్తున్నారని బీఆర్ఎస్వీ విద్యార్థి నేతలు ఆరోపించారు. గత సంవత్సరం సర్క్యులర్ మార్చి ఫేక్ సర్క్యులర్ తెరపైకి తెచ్చారని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన తెలిపి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విద్యార్థి నేతలు ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభలో విద్యార్థుల సమస్యలు ప్రస్తావించడంతో హాస్టల్ మెస్లు కంటిన్యూ అవుతున్నాయన్నారు. ప్రజాపాలనతో ప్రశ్నించిన విద్యార్థులపై కేసులు పెడుతున్నారని విద్యార్థి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రచారానికి ఇచ్చిన సమయం విద్యార్థుల సమస్యలకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. అదేవిధంగా మెస్ బకాయిలు ఉన్నాయి, వాటిని ముందు క్లియర్ చేయాలని కోరారు. గ్రూప్ టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటే సౌకర్యాలు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూనివర్సిటీలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.